హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు నేను కీరా దోసకాయ, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఉపయోగించి పెరుగు పచ్చడి చేద్దామని ఇవన్నీ పెట్టుకున్నాను. ఎలా చేయాలి, ఎలా చేశాను అనేది మీకు చెప్తాను. దీనికి నాకు బాగా 100% ఉపయోగపడేది my vegetable cutter, onion cutter. ఇది నేను ఒక 10 ఇయర్స్గా నేను ఉపయోగిస్తున్నాను. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, చాలా సహాయకారిగా ఉంటుందన్నమాట. దీని ద్వారా నేను కొంచెం ఈజీగా చేయగలుగుతాను. ఇప్పుడు కీరా ఈ కట్టర్లో వేసి, ఇది పెరుగులో కలుపుతాం కాబట్టి కొంచెం మా వాళ్ళు ముక్కలుగా అంత ఇష్టపడరు కాబట్టి కొంచెం నేను ఎక్కువ తిప్పాను. లేదంటే ముక్కలు ముక్కలుగా కావాలంటే మనం 2-3 సార్లు ఇరికేలా ఆన్ చేసి ఆఫ్ చేసేస్తే అది ముక్కలు ముక్కలుగా వస్తుంది అనమాట, తురుములాగా వస్తుంది ఇలా చూపించినట్టు. ఇట్లా ఇప్పుడు ఈ క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి మిక్స్ అండి. ఇదేమో కీరా పేస్ట్. సో ఇప్పుడు ఈ రెండు కలుపుతున్నాను. ఈ రెండు బాగా మిక్స్ చేసి ఉప్పు ఎంత కావాలో అంత చిటికెడు, కొంచెం ఉప్పు తక్కువగా తినేవాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. ఉప్పు బాగా కొంచెం మామూలుగా తినేవాళ్ళకి ఎప్పుడు ఎవరికి ఎలా కావాలో అలా కలుపుకోవచ్చు అనమాట. ఉప్పు బాగా ఇప్పుడు తక్కువ కావాలంటున్నారు కదా, అందుకని చిటికెడు వేస్తే సరిపోతుంది. అంతా వెజిటబుల్సే కదా, దానికి ఎంత అవన్నీ తడిసేలాగా పెరుగు కలుపుకోవాలి. కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు వేసుకోవాలి దాంట్లో. ఆల్రెడీ పచ్చిమిర్చి అన్నీ వేసేసాం కదా. కొత్తిమీర ఉంటే సన్నగా తరిగి పైన కొత్తిమీర కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇవాళ నా దగ్గర లేదు, అందుకని నేను వేయలేదు. ఇలా కలుపుకుని కొంచెంగా నూనెలో శనగపప్పు, ఆవాలు, చిటికెడు అంటే చిటికెడు ఇంగువ, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. వేసుకుని తిరగమాత పెట్టుకుంటాం. ఇది తీయటి పెరుగు అయితే చాలా బాగుంటుందండి. కొంచెం పుల్లగా ఉన్నా బాగానే ఉంటుంది. కాదు మరీ పుల్లటిది మాత్రం చేసుకోకండి, అంతగా బాగుండదు. ఇలా కలిపేసిన తర్వాత ఈ వేయించిన తిరగమాత దానిలో కలిపేసుకుంటాం. ఇది చపాతీలకి, నేను చెప్పిన గోధుమ రొట్టెలకి, ఈవెన్ ఉప్మాల్లో వాటిల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చడి బాగా అవాయిడ్ చేద్దామని అనుకుంటున్నారు కదా ఊరగాయలు, ఇలా పెరుగు పచ్చడి, టమాటా కూడా వేస్ట్ చేసుకోవచ్చు. టమాటా పెరుగు పచ్చడి, ఏదైనా వెజిటబుల్స్ ఈ పీసెస్ లాగా చేసి ఈ ఆనియన్ కట్టర్లో కొంచెం గ్రైండ్ చేసేసి కలుపుకుంటే అప్పటికప్పుడు తినడానికి చాలా బాగుంటుందండి. నిజంగా this is my right hand. Thank you very much for watching my video. Thank you so much.